నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో హీరో బాలకృష్ణ గారు చిరంజీవి గారిని చాలా ఘోరాది ఘోరంగా అవమానించాడని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి గారి అభిమానులు ఎక్కడైతే ఉన్నారో పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారి మీద తిరుగుబాటు మొదలుపెట్టారు. కనీసం ఇప్పటికి కూడా మెగా కుటుంబ సభ్యులు ఏ ఒక్కరు కూడా స్పందించాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు ఒక పాయింట్ ఆలోచించండి. చిరంజీవి గారి కుడి భుజం నాగబాబు గారు, ఎడమ చెయ్యి పవన్ కళ్యాణ్ గారు, కుడి కాలు సాయి ధరమ్ తేజ్ గారు, ఎడమ కాలు వరుణ్ తేజ్ గారు. పేరుకు మాత్రమే చెప్పుకోవడానికి నలుగురు ఉన్నారు. ఓకేనా? ఒక సందర్భంలో హీరో బాలకృష్ణ గారు అక్కినేని నాగేశ్వరరావు గారిని అవమానించడం జరిగింది. అవమానించిన వెంటనే నాగ చైతన్య గారు, హీరో అఖిల్ గారు వెంటనే స్పందించి, మా తాతగారిని అవమానించే హక్కు మీకు లేదు, మా తాతగారి రేంజ్ వేరు, మా తాతగారి స్థాయి వేరు, మీ స్థాయి వేరు, తక్షణమే మా తాతగారికి మీరు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఆ రోజు నాగ చైతన్య గారు, అఖిల్ గారు ఇద్దరు ధైర్యం చేసి తాతగారు పెట్టిన భిక్షని మర్చిపోకుండా వెంటనే స్పందించి బాలకృష్ణ గారి మీద తిరుగుబాటు మొదలుపెట్టారు. మరి ఈరోజు మీ నలుగురు ఏం చేస్తున్నారు ఆలోచించుకోండి. కనీసం చెప్పుకోవడానికి నలుగురు ఉన్నారు, నలుగురిలో ఒక్కరైనా సరే మా అన్న మా మామగారిని మీరు ఏ హక్కును పెట్టుకొని ఈరోజు అవమానించారు? పోనీ మా అన్నగారిని నీకు అవమా అవమానించే హక్కు ఎవరిచ్చారని చెప్పి వీళ్ళు ఎవరన్నా సరే కుటుంబంలో ఒక్కరన్నా ఖండించారా? అది లేదు. ఇక్కడ ఒక పాయింట్ గమనిస్తే ఈ సాయి ధరమ్ తేజనా, వరుణ్ తేజనా, నాగబాబు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా వీళ్ళ సినిమాలు తీయడానికి డైరెక్టర్ ముందుకు రావాలంటే, వీళ్ళ సినిమాలకి పెట్టుబడులు పెడతానికి నిర్మాతలు ముందుకు రావాలంటే, వీళ్ళ సినిమాలకి పూర్తి స్థాయిలో ప్రమోషన్స్ హైప్ రావాలంటే పూర్తి స్థాయిలో చిరంజీవి గారి ఆశీస్సులు ఉండాలి. చిరంజీవి గారి బ్లెస్సింగ్స్ లేకుండా ఇండస్ట్రీలో వీళ్ళు నలుగురు ఏం చేయలేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు ప్రజెంట్ కూడా. మరీ ముఖ్యంగా జన సైనికుల మటుకి పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా చిరంజీవి గారిని తిడుతున్నారు. జన సైనికులు బాగా ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఈరోజు ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరో అయ్యాడంటే దాని వెనక చిరంజీవి గారి కష్టం చాలా ఉంది. ఒకానొక సందర్భంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే మొత్తం మెగాస్టార్ చిరంజీవి గారు లేకపోతే నువ్వు ఎవడవి అని చెప్పి ఆ రోజు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే కూడా కౌంటర్ వేయడం జరిగింది. ఎస్, మనందరికి కూడా ఈరోజు తెలిసాడంటే ఎవరు బ్యాక్గ్రౌండ్ ద్వారా వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు ముందుకంటే అది కేవలం చిరంజీవి గారు ముందు వల్లే ఇండస్ట్రీలోకి వచ్చాడు, మనందరికి పరిచయం అయ్యాడు. అది కూడా చిరంజీవి గారి భార్య మిస్సెస్ పూర్తి స్థాయిలో ప్రోత్సహించి, ఎన్ని రోజులు నువ్వు తిని మూడు పూట్ల ఇంట్లో నిద్రపోతావు, మేము పెట్టలేము నీకు అన్నం కూర, నువ్వు లేచి ఏదైనా కష్టపడి ఏదైనా పని చేసుకో బాబు అని చెప్పి ఆ రోజు చిరంజీవి గారి భార్య ఇంట్లోంచి బయటికి పంపించడం వల్ల పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సినిమాల్లోకి రావడం జరిగింది. లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి సినిమాలు చేయడం కూడా ఇష్టం లేదు.
ఆ రేంజ్ రోవర్ బైక్ ఒకటి వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. సారీ, ఎరేంజర్ బైక్ అప్పుడు ఒకటి ఉంది కదా, ఎరేంజర్ బైక్ వేసుకుని తిరుగుతూ ఉండాడు. ఆ ఫిలిం నగరు, జూబ్లీహిల్స్, మాదాపూర్ ఎంత తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళు చూసి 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 ఇంకా తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఏదన్నా కష్టపడి ఏదన్నా ఒక ఉద్యోగం చేయడు, ఒక పని చేయడు, సినిమాలు చేయడు. ఏదైనా సరే నీకంటే ఒక గుర్తింపు ఉండాలంటే నువ్వు సినిమాలోకి పోవాలి బాబు అని చెప్పి ఆ రోజు వాళ్ళ వదినమ్మ గారు స్వయంగా ధైర్యం చెప్పి పంపించడం జరిగింది. అప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు సినిమాలోకి వచ్చాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడైనా చూసుకోండి, జనసేన జన సైనికులు, టీడీపీ పార్టీ చంద్రబాబు గారి అభిమానులు, లోకేష్ గారి అభిమానులు పూర్తి స్థాయిలో చిరంజీవి గారిని ఖండిస్తున్నారు. ఎక్కడ పెడితే అక్కడ ఖండిస్తున్నారు. నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా చిరంజీవి గారిని చాలా ఘోరది ఘోరంగా తిడుతున్నారు. ఒక పాయింట్ ఇక్కడ ఏంటంటే, చిరంజీవి గారు ప్రజెంట్ షూట్ సినిమా షూటింగ్లో బిజీగా ఉండి ఇతర దేశాలు ఉన్నాడు. ఇతర దేశాలు ఉన్నాడు కాబట్టి ఆయన ఒక ఒక లెటర్ విడుదల చేశాడు. ఆయన కానీ షూటింగ్లు లేకుండా మన తెలుగు రాష్ట్రాలు కానీ ఉండుంటే ఖచ్చితంగా ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. వాస్తవాల్ని పోసగుట్టినట్టుగా చెప్పేవాడు. సార్ అది వదిలేయండి. ఇంకొంతమంది సినిమా పెద్దలు ఉన్నారు, వాళ్ళని స్ట్రైట్గా అడుగుతున్నా, అయ్యా మీరు పేరుకు మాత్రమే సినిమా ఇండస్ట్రీలో పెద్దలం అని చెప్పుకుంటారు, కానీ సమస్య వస్తే మటుకి రోడ్డు మీదకి వచ్చి ముందుకు వచ్చి మీరు మాట్లాడే ధైర్యం కూడా మీకు లేదు లేదు మీ అందరికీ. మళ్ళీ దానికి చిరంజీవి గారు రావాలి, సార్ మన ఇండస్ట్రీలో ఒక పెద్ద సమస్య వచ్చింది, ఆ సమస్యని క్లియర్ చేయాలంటే అది మీ వల్లే సాధ్యమైద్ది, మీరు లేకుండా మేము ఆ సమస్యని పరిష్కారం చేయలేం, మీరు రాండి సార్ అని చెప్పి మళ్ళీ చిరంజీవి గారి ఇంటికి పరిగెడతారు. నిర్మాతలు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ చిరంజీవి గారి ఇంటికి క్యూ కొడతా ఉంటారు. ఆ గేట్లో నుంచి తన్నుకుంటూ వెళ్ళిపోతారు ఇంట్లోకి. అలాంటి సమయంలో కూడా మళ్ళీ చిరంజీవి గారు ముందుకు వచ్చి ఆ సమస్యని సాల్వ్ చేస్తాడు. మరి ముఖ్యంగా ఇంకో సందర్భం, జగన్ గారితో పాటు ఎంతమంది హీరోలు వచ్చి కలిసారు ఆ రోజు, ఎంతమంది నిర్మాతలు వచ్చారు, ఎంతమంది డైరెక్టర్లు వచ్చారు జగన్ గారింటికి. కనీసం మీ నోర్లు ఏమైనాయి, మీకు కనిపించట్లేదా? ఒరే బాబు, మేము ఒక పది మంది ఆ రోజు జగన్ గారి ఇంటికి వెళ్ళాం, మాతో పాటు చిరంజీవి గారు వచ్చాడు. ఈరోజు చిరంజీవి గారిని అసెంబ్లీలో ఎందుకు అవమానిస్తున్నారు, చిరంజీవి గారిని అవమానించే హక్కు మీకు ఎవడిచ్చాడని చెప్పి చిరంజీవి గారు వచ్చిన పెద్ద మనుషులు, పెద్ద హీరోలు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? కనీసం మీకు నోట్ల నుంచి మాటలు రావట్లేదా? భయపడుతున్నారా కూటమి పార్టీకి? కూటమి ప్రభుత్వం ఏమైనా మీ సినిమాలు బాయ్కాట్ చేసిద్ది, మీ సినిమాలు రిలీజ్ అప్పుడు సినిమా రేట్లు పెంచుకోవడానికి ప్రీమియం షోములకి పర్మిషన్ ఇవ్వదని చెప్పి మీరు ముందే భయపడుతున్నారా? ఇంకెన్ని రోజులు భయపడతారు? ఎన్ని రోజులు ఆడ జరుగుతున్న అవమానాన్ని కళ్ళ ముందు చూస్తూ కూడా సైలెంట్గా ఉంటారు? ఈరోజు మీ ఇండస్ట్రీలో ఒక చిరంజీవి గారికి అవమానం జరిగింది, మీరు ఎందుకు పూర్తి స్థాయిలో సైలెంట్గా ఉన్నారు? ఆలోచించరా? మాట్లాడే హక్కు మీకు లేదా? కనీసం మీ మీ ఇండస్ట్రీ పెద్దకి చాలా ఘోరది ఘోరంగా అవమానం జరిగితే ఎవరు పార్టీ వాళ్ళు సైలెంట్గా సినిమా షూటింగ్లు చేసుకుంటున్నారు, ఎవరు పార్టీ వాళ్ళు సినిమాలు రిలీజ్ చేసుకున్నాడు, ఎవరు పార్టీ వాడు సినిమాలో ప్రమోషన్ చేసుకుంటా ఉన్నాడు. అంటే మీరు పార్టీకి మీరు బిజీలో ఉన్నారు. కానీ ఇక్కడ పెద్ద మనిషి పరిస్థితి ఏంది ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు. ఏదైనా సరే ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతున్నప్పుడు, మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు మనం చూసాం కాబట్టి ఎంతో కొంత మనకు తగినంత సహాయం చేయాలి. లేదంటే ఏదో ఒకటి మనం ఒక మాట అనాలి, అది లేదు. ఈరోజు జన సైనికులు రెచ్చిపోతున్నారు, టీడీపీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఏంది దీని అర్థం? అసెంబ్లీ సమావేశాలు పెట్టింది ఎందుకు? చిరంజీవి గారిని అవమానించడానికా, జగన్ గారిని తిడటానికా? ఒక పాయింట్ ఆలోచించండి. ఇంకో పాయింట్ చేత, జగన్ గారు ఏదైనా ఒక ఒక మాట పవన్ గారినన్నా, చంద్రబాబు గారన్నా, లోకేష్ గారినన్నా వాళ్ళ గుండెల్లో బాగా గుచ్చుకుందనుకో జగన్ గారు అన్న మాట, వెంటనే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? చంద్రబాబు గారు ఒక మెసేజ్ పంపిస్తాడు. ఆ మెసేజ్ని ఆ మెసేజ్ డైరెక్టర్ పవన్ గారికి పంపిస్తాడు. పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఏం చేస్తాడంటే జన సైనికులకు ఫార్వర్డ్ చేస్తారు. జన సైనికులు ఏం చేస్తారు తెలుసా? పవన్ గారు మాట కట్టుబడి ఉంటారు కాబట్టి వెంటనే జన సైనికులు భుజం మీద జనసేన జెండా పెట్టుకొని మెల్లో టీడీపీ కండవా, జనసేన కండవా, బీజేపీ కండవా, కమ్యూనిస్టు పార్టీ కండవా, ఆ తర్వాత హీరో విజయ్ గారి పార్టీ కండవా, ఈ కండవలు వేసుకొని పార్టీ ఆఫీస్ నుంచి నేరుగా ఎన్టీ రామారావు విగ్రహం దాకా ధర్నా చేస్తారు ఒక సందర్భం. మళ్ళీ ఇంకేమన్నా వైసీపీ పార్టీ ఎమ్మెల్యే కానీ జగన్ గారు ఏదైనా చాలా ఘోరది ఘోరమైన ఘాటైన వ్యాఖ్యలు కానీ చేసానుకో, మళ్ళీ వెంటనే ఇదే జన సైనికులు టీడీపీ నాయకులు మళ్ళీ భుజాల మీద జనసేన జెండా వేసుకోవడం, మళ్ళీ నాలుగైదు కండవలు మెడలో పెట్టుకోవడం, మళ్ళీ పార్టీ ఆఫీస్ నుంచి ఎక్కడైతే వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం ఉందో అక్కడ దాకా ర్యాలీ చేస్తారండి. మళ్ళీ ఇంకో సందర్భం కానీ వచ్చిందనుకో, అప్పుడు వెంటనే మళ్ళీ భుజం మీద జెండా పెట్టుకోవడం, మెడలో నాలుగు కండవలు వేసుకోవడం, నేరుగా అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడైతే ఉందో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి ఆ పటాపట నాలుగైదు పూల దండలు వేస్తారు. వెంటనే పాలాభిషేకం చేస్తారు. బాయ్ కాట్ వైఎస్ జగన్ గారు ఆంధ్రాలో అంటారు. ఇది ఇది జగన్ గారు ఏదైనా ఘాటుని వ్యాఖ్యలు చేస్తే పవన్ గారు ఇచ్చే స్టేట్మెంట్ ఇది. కింద మన వాళ్ళు పాటించే రూల్స్ ఇవి. ఆలోచించుకోండి. ఇంకెన్ని రోజులైన జన సైనికులు నేను చెప్పదలుచుకున్నా, మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీకు సమయం వృధా చేసుకుంటున్నారు. అనవసరమైనట్లు మీరు ఏలు పెట్టి మీకు సంబంధం లేని వాటిలో కూడా మీరు తలదూరుస్తున్నారు. ఎంత నష్టపోతున్నారు తెలుసా? ప్రతి ఒక్కరిని జన సైనికుడిని విమర్శిస్తున్నా ఈరోజు. సమాధానం ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే జన సైనికులు బైక్ ర్యాలీ చేసుకుంటూ సినిమా థియేటర్ వరకు వెళ్ళిపోయారు కొంతమంది. మొన్న సినిమా రిలీజ్ రోజు ఉండిలో ఒక జన సైనికుడు చచ్చిపోయాడు. కనీసం జన సైనికుడు చచ్చిపోతే పార్టీ తరపున జన సైనికుడికి ఒక్క రూపాయి ఇచ్చారా? లేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ చనిపోయిన జన సైనికుడికి ఒక పది రూపాయలన్న సహాయం చేశారా? పోనీ జనసేన పార్టీ ఎమ్మెల్యే ఒక మినిస్టర్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఒక ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ చేశారా? అది లేదు. ఒక్క ఎమ్మెల్యే అన్నా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి చనిపోయిన జన సైనికుడిని పట్టించుకున్నారా? అది లేదు. ఈరోజు కైకలూరులో దళితుల్ని జ కొల్లు బాబీ అని ఒక వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని కొట్టి గొడ్డలతో కత్తులతో నరికి నడి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతే దాని గురించి స్పందించడానికి కామినేని శ్రీనివాసరావు గారికి టైం లేదు. ఎందుకంటే కామినేని శ్రీనివాసరావు గారు చాలా బిజీగా ఉన్నాడు. ఎందుకు ఆ రోజు అల్లు అర్జున్ గారు వాళ్ళ నాయనమ్మ చనిపోతే ఆ ఇంట్లో పక్క పక్క నవ్వుకుంటా ఆయన బిజీగా ఉన్నాడు. ఇదే కామినేని శ్రీనివాసరావు గారు ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో పత్తిత్తు కబుర్లు చెబుతున్నాడు జగన్ గారి గురించి. ఆలోచించుకో కామినేని శ్రీనివాస్ గారు, ఒకసారి మీరు ఏం మాట్లాడుతున్నారో, గతంలో ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరిగిందో, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో, ఎవరు నమ్ముతున్నారో రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. కనీసం ఆలోచించుకోండి. జన సైనికుల్ని నా ఎంపీసీ మీడియా నుంచి చనిపోయిన జన సైనికుడికి నేను సంతాపం తెలిపా ఆ రోజు. తర్వాత సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాస గారు ఒక లైవ్ డిబేట్లో చనిపోయిన జన సైనికుడికి సంతాపం తెలిపాడు. టీవీ ఫైవ్ కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, మహాన్యూస్ కానీ చనిపోయిన జన సైనికుడిని కనీసం వాళ్ళ ఛానల్లో కూడా చూపిలా. పోనీ చనిపోయిన జన సైనికుడు ఇంటికి వెళ్ళి ఆ నాలుగు ఛానల్కి సంబంధించిన రిపోర్టర్లు ఏ ఒక్కడైనా సరే ఒక ఒక వీడియో కూడా విడుదల చేయాల. ఇది చనిపోయిన జన సైనికుల పరిస్థితి. ఇంకా గాయాలు ఎంతమంది కానీ జన సైనికులకి, ఎంతమంది కర్ణాటకలో తన్నులు తిన్నారు జన సైనికులు, మీకు ఎవడున్నాడు దిక్కు? చనిపోయిన జన సైనికుడు నేను సంతాపం తెలిపాను నా ఎంపీ తరఫున, సాక్షి తెలిపింది. ఇంకెవడన్నా వచ్చాడు మీకోసం ముందుకి? ఎవడో రాడు. మీకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడుతుంది మేము. మీకు న్యాయం జరగాలి, మీ జీవితాలు బాగుండాలి. ఒకడు కాకపోయినా ఒకడైనా సరే మన వీడియో చూసినాక మోటివేషన్గా మారి వాడు బాగుపడాలి, వాడు బాగుండాలి, వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న కూడా బాగుండాలని చెప్పి కోరుకునేది మేము. మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒకటే ఒక సిద్ధాంతం మాది, మన వల్ల పది మందికి ఉపయోగం ఉండాలి, నలుగురు చెడిపోకూడదు అన్నదే నా టార్గెట్. నేను ఫస్ట్ నుంచి కూడా అదే పెట్టుకున్నా. జన సైనికులకి పూర్తి స్థాయిలో నేను సపోర్ట్ చేస్తా, కానీ మీరు మంచి పనులు చేస్తే సపోర్ట్ చేస్తా. మీకు అన్యాయం జరుగుతున్నా కూడా నేను ప్రశ్నిస్తా. కానీ తెలుసుకోకుండా మూర్ఖుల్లాగా మీరు ప్రవర్తించి చివరికి మీరు నష్టపోతున్నారు. దయచేసి అలా వద్దు. మీ జీవితాన్ని మంచిగా బాగుపరుచుకోండి. మీకు అన్యాయం జరుగుతుంటే ఎవడో రాడు, ఏ ఒక్క నాయకుడు రాడు, ఏ ఒక్క ఎమ్మెల్యే రాడు. పోనీ మీ నియోజకవర్గం మీ గ్రామంలో ఉన్న నాయకుడు కూడా వస్తాడా? వాడు రాడు. పోనీ సర్పంచ్ వాడు వస్తాడా? వాడు రాడు. ఎవడు రానప్పుడు మీకెందుకురా బాబు ఈ జెండాలు మోయడం, మెల్ల కండవలు వేసుకోవడం, జెండా మోయడం, భుజాలు ఎరగొట్టుకోవడం, కండవలు మోయడం, మెడలు ఎరగొట్టుకోవడం అవసరమా? వద్దు. ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని ఏదైనా ఉద్యోగాలు చేసుకొని ఏదన్నా పనులు చేసుకుంటే మీ వృత్తి మీరు కొనసాగించుకోండి. అనవసరమైన సమయం వృధా చేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. Thank you.